హాయ్ అండి, Renuka వంటలకి స్వాగతం. ఈరోజు వీడియో కమ్మటి హల్వాలు. తీపి తినాలనుకున్నప్పుడల్లా ఈజీగా చేసుకోవచ్చు. వన్ బై వన్ చూసేయండి. హల్వా అంటే ఇష్టపడిన వాళ్ళు ఎవరుంటారు చెప్పండి? కానీ అయ్య బాబోయ్, ఇంత నెయ్యి అంత పంచదార అన్హెల్దీ అనుకుంటాము. సో మనం హెల్దీగా కూడా మనకి ఇష్టమైన ఫుడ్ని తయారు చేసుకొని తినొచ్చండి. ఈ పాటికి మీకు అర్థమైపోయి ఉంటుంది ఇది ఏ హల్వానో అని. ఇది gummadi halwa, అది కూడా బూడిద గుమ్మడికాయ. బూడిద గుమ్మడికాయ జనరల్గా మనం గుమ్మాల ముందు కట్టుకుంటాము, ఈ ఫీలింగ్లోనే ఉంటాము. కానీ దీనిలో పోషక విలువలు చాలా ఉన్నాయండి. దీన్ని మనం రెగ్యులర్ డైట్లో కూడా ఇంక్లూడ్ చేసుకుంటే హెల్త్కి చాలా చాలా మంచిది. అది కూడా నేను దీంతో హల్వా తయారు చేస్తున్నాను హెల్దీగా. ఈ తయారు చేసుకున్న తర్వాత మీరు చెప్తే తప్ప ఇది బూడిద gummadi halwa అని ఎవరికి తెలియదు అనమాట. అంత బాగుంటుంది, అంత పర్ఫెక్ట్గా స్మెల్ లేకుండా చేసుకోవచ్చు. సో నేను ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చూడండి, బూడిద గుమ్మడికాయ చాలా చాలా గట్టిగా ఉంటుంది, కట్ చేసుకోవడం చాలా కష్టం. చాలా జాగ్రత్తగా కట్ చేసుకోండి. పైన పెంక్ అనేది తీసుకోవాలంటే మనకి చాకుతో కూడా కష్టమే అనమాట, చేతి మీదకి వస్తుంది. పీలర్తో ఇంకా అసలు నో ఛాన్స్. సో మీకు వీడియోలో చూస్తేనే అర్థమవుతుంది అనుకుంటున్నాను. ఈ చెక్కు తీయకుండా లోపల కండవరికి మనం ఎలా తీసుకోవాలో చూపిస్తాను. ఇట్లా కాయని 4 ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత లోపల గింజల పార్ట్ ఇలా తీసేసుకోండి. కాయ ముదిరినా లేతగా ఉన్నా ఎలా ఉన్నా సరే మనం లోపల గింజల పార్ట్ తీసేసుకోవాలన్నమాట. ఆ తర్వాత దీన్ని అనుకూలంగా 4 ముక్కలు వచ్చేటట్లుగా చిన్న చిన్న ముక్కలుగా ఇలా కట్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల తురుముకోవడం ఈజీగా ఉంటుంది. అప్పుడు మనం పై పెంక్ అనేది ఈజీగా సపరేట్ చేయగలుగుతాం అనమాట. సో ఈ విధంగా కట్ చేసుకున్న ఈ ముక్కల్ని పెద్ద హోల్స్ ఉన్న వైపు ఇలా తురుముకోవాలి. దీనిలో పోషక విలువలు చాలా చాలా ఎక్కువ ఉంటాయండి. మీరు అప్పుడప్పుడు మీ డైట్లో ఇంక్లూడ్ చేసుకోండి. ఈ విధంగా నేను ఒక సగం ముక్క వరకు తురిమాను అనమాట. తురిమి పక్కన ఉంచుకోండి. ఇప్పుడు నెక్స్ట్ కడాయిలో 1 స్పూన్ నెయ్యి మాత్రం వేసుకొని కొన్ని జీడిపప్పు వేసి ఫ్రై చేసి తీసుకోండి. ఇక ఈ మొత్తం హల్వాలో ఈ స్పూన్ నెయ్యి అనమాట, ఇంకా నెయ్యి వాడము. నెక్స్ట్ ఈ నేతిలోనే ఈ గుమ్మడి తురుముని వాటర్తో సహా వేసుకొని ఒక 5 నిమిషాలు టైం పడుతుంది. మూత పెట్టకుండా మీడియం ఫ్లేమ్లో అప్పుడప్పుడు కలుపుకుంటూ ఉడికించుకోండి. దీనిలో వాటర్ అంతా ఇమికిపోతుంది, అలాగే స్మెల్ కూడా పోతుంది అనమాట. నెక్స్ట్ దీనిలోకి అరకప్పు బెల్లము, తురిమిన బెల్లం వేసుకోండి. ఇక్కడ ఈ కొలత అయితే తీపి కరెక్ట్గా సరిపోతుంది. మీ తీపికి తగినట్లుగా ఇక్కడ పెంచుకోవడం తగ్గించుకోవడం చేయొచ్చు. ఈ కొలత అయితే కరెక్ట్గా ఉంటుందండి. బెల్లము అలాగే తురుము కలిపి ఉడికించుకుంటుంటే బెల్లం కరిగిపోయి ఇలా అంతా లూజ్గా అవుతుంది. ఇది మరొక 5-6 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో అప్పుడప్పుడు కలుపుకుంటూ దగ్గరగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. చూడండి, ఇక్కడ గుమ్మడి తురుము అంతా కూడా ట్రాన్స్పరెంట్గా జిల్లీలాగా చూస్తేనే నోరూరేటట్లుగా అట్రాక్టివ్గా తయారైంది. ఇప్పుడు దీనిలోకి మంచి ఫ్లేవర్ కోసం కొంచెం ఇలాచీ పౌడర్ అలాగే ఫ్రై చేసుకున్న నట్స్ వేసి కలిపి ఇక సర్వింగ్ బౌల్లోకి తీసుకోవడమే. అంతే ఫ్రెండ్స్, చాలా ఈజీగా హెల్దీగా హల్వా అనేది రెడీ అయిపోయింది.
ఈ హల్వా బయట ఉంటే 4 రోజులు ఉంటుంది, ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 1 వీక్ వరకు ఉంటుంది. చాలా చాలా టేస్ట్ ఉంటుంది. మీరు చెప్తే తప్ప ఇది గుమ్మడి హల్వా అని ఎవరికి తెలీదు, అది బూడిద గుమ్మడికాయ అని చెప్పేసి. మీరు తప్పకుండా ఈ హెల్దీ రెసిపీని ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటనేది నాకు తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోని లైక్ చేస్తూ షేర్ చేయండి ఫ్రెండ్స్. ఎప్పుడైనా స్వీట్ తినాలనుకున్నా ఇంటికి గెస్ట్లు వచ్చినా సింపుల్గా చేయొచ్చు. అదేంటి అనుకుంటున్నారా? క్యారెట్ సొరకాయ హల్వా అండి. చాలా చాలా టేస్ట్ ఉంటుంది. సింపుల్ వేలో చూపిస్తాను. దీనికోసం ఫస్ట్ ఇలా సొరకాయ ముక్క తీసుకోండి. దీన్ని కండ మాత్రమే తురుముకోవాలన్నమాట, గింజల పార్ట్ వదిలేసేయాలి. సో చుట్టూ తురుమండి. ఈ గింజల్ని కూర చేసుకోవచ్చు, పప్పులో వేసుకోవచ్చు. మనకి సొరకాయ కండ మాత్రమే తురుముకోవాలి. దీన్ని ఒక కప్పులో వేసి పక్కన పెట్టుకోండి. అలాగే 2 క్యారెట్లను తీసుకొని పీల్ ఆఫ్ చేసి ఇలా సన్న హోల్స్ ఉన్న వైపు పెట్టి తురుముకోవాలి. ఇది కూడా ఒక కప్పులో తీసుకోండి. సో మనకు వచ్చేసి క్యారెట్ తురుము ఒక కప్పు, సొరకాయ తురుము ఒక కప్పు, ఈ కొలత ప్రకారం తీసుకోవాలి. నెక్స్ట్ ఒక పావు కప్పు నెయ్యి కరిగించుకొని ఫస్ట్ క్యారెట్ తురుము వేసి ఒక నిమిషం పాటు సన్నటి సెగ పైన వేపుకోవాలి. ఇలా చేయడం వల్ల ఏంటంటే పచ్చివాసన అంతా పోయి టేస్ట్ బాగుంటుంది. ఫస్టే మనం సొరకాయ తురుము వేస్తే దానిలో వాటర్ ఎక్కువ ఉంటుంది కాబట్టి నీరు నీరుగా అయిపోతుంది. సో ఇలా కొంచెం క్యారెట్ తురుము వేగిన తర్వాత సొరకాయ తురుము కూడా వేసి రెండింటిని కలిపి 3 నిమిషాల పాటు అప్పుడప్పుడు కలుపుకుంటూ ఇలా నేతిలో మగ్గించుకోవాలి. ఇలా చేయడం వల్ల పచ్చివాసన పోతుంది, ఇక తురుము కూడా బాగా మగ్గుతుందనమాట. ఇప్పుడు దీనిలో 2 టేబుల్ స్పూన్ల పచ్చి కొబ్బరి తురుము వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. అలాగే ఒక హాఫ్ కప్ వరకు పచ్చి కోవా అనమాట. ఈ కోవా వల్ల ఈ హల్వాకి టేస్ట్ యాడ్ అవుతుందండి. అలాగే ఒక హాఫ్ కప్ వచ్చేసి పాలు పోసుకోవాలి. ఈ రెండింటిని కలిపి ఒక 5 నిమిషాల పాటు అప్పుడప్పుడు కలుపుకుంటూ సన్నటి సెకపైన ఉడికించుకున్నట్లయితే మనకి ఇక్కడ క్యారెట్ సొరకాయ బాగా ఉడికిపోతుంది. దాదాపు ఈ రెసిపీ మొత్తం మనం లో ఫ్లేమ్లో తయారు చేసుకుంటాం అనమాట. సెగ ఎక్కువ పెడితే మనకి ఇది మాడిపోతుంది. చూడండి, ఇదంతా ఉడికిపోయి బాగా దగ్గరకు అయింది కదా. సో ఇలా ఉడికిన తర్వాత మాత్రమే దీనిలో ఒక పావు కప్పు షుగర్ వేసుకోండి. అంటే మీ తీపికి తగినట్లుగా షుగర్ వేసుకోవచ్చు. ఇలా కలుపుకుంటూ ఒక 2 నిమిషాలు ఉడికించుకున్నట్లయితే ఇదంతా కరిగిపోయి బాగా కలిసిపోతుంది. దీనిలోనే సన్నగా తరిగిన నట్స్ కూడా వేసి కలిపి ఉడికించినట్లయితే నట్స్ అనేవి కొంచెం మగ్గుతాయి, తినేటప్పుడు టేస్ట్ బాగుంటుంది. చూడండి, ఇక్కడ మనకి ఫైనల్గా హల్వా రెడీ అయిపోయింది. ఇప్పుడు మంచి ఫ్లేవర్ కోసం కొంచెం ఇలాచీ పౌడర్ కూడా వేసి కలిపి ఇక సర్వింగ్ బౌల్లోకి తీసుకోవడమే. చాలా చాలా టేస్ట్ ఉంటుంది ఫ్రెండ్స్, చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. అంతే, మనకి క్యారెట్ సొరకాయ హల్వా రెడీ అయిపోయింది. ఈ రెండింటి కాంబినేషన్లో హల్వా చాలా టేస్ట్ ఉంటుంది, సింపుల్గా రెడీ అవుతుంది ఫ్రెండ్స్. మీరు ఒకసారి తప్పకుండా ట్రై చేయండి, మీకు బాగా నచ్చుతుంది అనుకుంటున్నాను. ఈ వీడియోని లైక్ చేస్తూ షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇది మంచి గుమ్మడికాయ కొబ్బరి హల్వా, టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటుంది. హల్వాలన్నింటిలో the best halwa ఇదే అని నేను చెప్తానండి. నాకు అంత బాగా నచ్చింది. సింపుల్గా చేసుకోవచ్చు, క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దీనికోసం పండు గుమ్మడి, మంచి గుమ్మడి అంటారు కదా, ఇది మనకి మార్కెట్లో దొరుకుతుంది. గుమ్మడికాయ తెచ్చి ఒక ముక్క ఇలా చెక్కు తీసేసుకోవాలి. అలాగే లోపల గింజలు కూడా తీసేసుకోవాలి. చెక్కు చాలా గట్టిగా ఉంటుందండి, కట్ చేసుకునేటప్పుడు కొంచెం జాగ్రత్తగా కట్ చేసుకోండి. ఆ తర్వాత ఆ గుమ్మడికాయ నుంచి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ ముక్కల్ని ఒక కుక్కర్లో వేసుకొని దీనిలోకి తీపి కోసం ఒక పావు కేజీ బెల్లం అచ్చు, దీన్ని నలక్కొట్టి ముక్కలుగా చేసి వేసుకోండి. ఈ ముక్కలు వచ్చేసి హాఫ్ కేజీ అండి. దీనికి పావు కేజీ బెల్లం అయితే సరిపోతుంది. దీనిలోనే ఒక చిన్న కప్పు వాటర్ పోయండి, ఎక్కువ వాటర్ పట్టవన్నమాట. కుక్కర్ మూత పెట్టేసి 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోండి. ఇక్కడ గుమ్మడికాయ బాగా ఉడకాలి. సో విజిల్స్ వచ్చి ప్రెషర్ అంతా పోయిన తర్వాత తీసి చూస్తే చూడండి, గుమ్మడికాయ చక్కగా ఉడికిపోయింది. ఈ వాటర్ వచ్చేసి బెల్లం పాకం అండి. కలిపేసి ఇలాగా మ్యాషర్తో మ్యాష్ చేసుకోండి, లేదంటే పప్పు గుత్తైనా మెదుపుకోవచ్చు. మిక్సీ పట్టాల్సిన అవసరం ఉండదన్నమాట. బాగా మెత్తగా మ్యాష్ అయిపోతుంది ఈజీగానే. ఇలా మ్యాష్ చేసుకొని పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ ఒక కడాయిలో 2 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసి కరిగించుకోండి. దీనిలోకి జీడిపప్పు అలాగే కర్బూజా పప్పు ఇవి వేసి వేపుకోండి. ఈ పప్పు చాలా టేస్ట్ ఉంటాయి. ఇవి రెండు కొంచెం వేగిన తర్వాత కిస్మిస్ కూడా వేసి కొంచెం బబుల్స్ వచ్చిన తర్వాత తీసేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఈ నేతిలోనే ఒక కప్పు తురిమిన కొబ్బరి, లేదంటే కొబ్బరిని ముక్కలు కట్ చేసి గ్రైండ్ చేసుకొని అయినా వేసుకోవచ్చు. ఇది వచ్చేసి కొబ్బరికాయలో హాఫ్ చిప్ప వరకు వేసానండి. దీన్ని ఒక 2 నిమిషాలు లో ఫ్లేమ్లో నేతిలో వేపుకోవాలి. ఆ తర్వాత ఉడికించిన గుమ్మడికాయ గుజ్జును ఉంది కదా, దీన్ని వేసేసుకోండి. ఇంకా దీనిలో షుగరు ఏమీ అవసరం లేదనమాట, ఆ బెల్లం సరిపోతుంది. సో చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఈ రెండింటిని కలిపి మీడియం ఫ్లేమ్లో 5 నిమిషాలు ఉడికించుకోండి, సరిపోతుంది. అంటే ఇది కొంచెం దగ్గరకు అవుతుంది, ప్యాన్కి సపరేట్ అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. కలర్ కూడా మారిపోతుందండి. ఇప్పుడు కొంచెం ఎల్లోయిష్గా ఉంది కదా, ఒక 5-6 నిమిషాల తర్వాత ఇది గోల్డ్ కలర్లోకి మారిపోతుంది చూడండి. అంటే ఇక్కడ మనకి పాకం లాగా వచ్చేసి కొబ్బరి నుంచి కొబ్బరి నూనె అనేది రిలీజ్ అవుతుంది. సో ఎక్కువ నెయ్యి కూడా అవసరం లేదనమాట. చూడండి, ఒక 5-6 నిమిషాల తర్వాత ఇక్కడ మనకి హల్వా రెడీ అయిపోయింది. ప్యాన్కి సపరేట్ అవుతూ ఉంటుంది, అలాగే స్పూన్కి గరిటెకి అంటుకోకుండా జారుతూ ఉంటుంది. సో ఇలా ఉంటే పర్ఫెక్ట్ అనమాట. మన చేతిలో లడ్డూలాగా చేసినా మన చేతికి అంటుకోకుండా ఉంటుంది. ఈ మూడిట్లో మీరు ఏదైనా ట్రై చేయండి, మీకు పర్ఫెక్ట్గా వచ్చిందని అర్థమవుతుంది. ఆ తర్వాత ఇలాచీ పౌడర్ అలాగే ఫ్రై చేసి పెట్టుకున్న నట్స్ వేసి మిక్స్ చేసుకొని ఇక సర్వింగ్ బౌల్లోకి తీసుకోవడమే. చూసారు కదా ఫ్రెండ్స్, చాలా చాలా ఈజీగా ఈ హల్వాని తయారు చేసుకోవచ్చు. ఎప్పుడు స్వీట్ తినాలనుకున్నా ఇలా ఇంట్లో గుమ్మడికాయ కొబ్బరికాయ ఉన్నా ఇలా ట్రై చేయండి, the best sweet అనిపిస్తుంది మీకు. గుమ్మడికాయ హెల్త్కి చాలా చాలా మంచిది, చాలా న్యూట్రిషన్స్ ఉంటాయి. సో మీరు తప్పకుండా ట్రై చేయండి. ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోని లైక్ చేస్తూ షేర్ చేయండి friends. Thank you for watching.